Nizamabad జిల్లాలో ఎలుగుబంటి దాడి కలకలం రేపింది. ఎడపల్లి మండలం కుర్నాపల్లి గ్రామంలో అక్షిత్ కుమార్ అనే బాలుడిపై ఎలుగుబంటి దాడి చేసింది. ఉదయం చెరువు సమీపంలో కాలకృత్యాలు తీర్చుకునేందుకు వెళ్లగా ఈ ఘటన చోటు చేసుకుంది. బాలుడు కేకలు వేయడంతో ఎలుగుబంటి అటవీ ప్రాంతంలోకి పారిపోయింది. గాయాలైన బాలుడిని చికిత్స కోసమని జిల్లా ఆసుపత్రికి తరలించారు. నిజామాబాద్ జిల్లాలో ఎలుగుబంటి దాడి కలకలం రేపింది. ఎడవలి మండలం కూర్నాపల్లి గ్రామంలో అక్షిత్ కుమార్ అనే బాలుడిపై ఎలుగుబంటి దాడి చేసింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
వరలక్ష్మి, నిజామాబాద్ జిల్లాలో మొన్న చిరుతపులి కలకలం తర్వాత ఇవాళ మళ్ళీ ఎలుగుబంటి దాడి తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. ఇటీవలి కాలంలో అడవుల్లో ఉండాల్సినటువంటి మూగ జీవాలు ఈ రోడ్లపైకి వచ్చి ప్రజలపైన దాడి చేస్తుండడం ఇటీవల ఈ ఘటనలు ఎక్కువ అవుతున్నాయి. తాజాగా నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం కుర్నపల్లి గ్రామంలో తెల్లవారుజామున అక్షిత్ కుమార్ అనే ఓ బాలుడి పైన ఈ ఎలుగుబంటి దాడి చేయడం ఆ కుటుంబ సభ్యుల్లో కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. తెల్లవారుజామున కాలకృత్యాలకని చెరువు వద్దకు వెళ్ళినటువంటి అక్షిత్ కుమార్ ఒక్కసారిగా వెనుక నుంచి ఆ బాలుడిపైకి అటాక్ చేసింది. ఆ బాలుడు భయాందోళనకు గురై కేకలు వేసింది. దీంతో అక్కడ ఉన్నటువంటి ఎలుగుబంటి అటవీ ప్రాంతంలోకి పారిపోయింది. గాయాల పాలైనటువంటి బాలుడిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రస్తుతం బాలుడి పరిస్థితి అయితే సురక్షితంగానే ఉందని చెప్తున్నారు వైద్యులు. వరలక్ష్మి.
Srikanth, thank you.